నమస్తే అండి, welcome to my channel Devi Telugu vlogs. మన ఛానల్లో అయితే ఆషాఢం ఆఫర్ అయితే పెట్టాం కదండి. ఈ ఆషాఢం ఆఫర్ ఎలా అనిపించండి అనేది కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ ఆషాఢం ఆఫర్లో తక్కువకే వర్క్స్ అనేవి వేస్తున్నానండి. అలాగే ఇంకొక ఆఫర్ వచ్చేసి ఈ టెన్ డేస్ కూడా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కింద కామెంట్ చేసిన వాళ్ళకి కామెంట్ చేసిన వాళ్ళలో ఇద్దరికైతే వర్క్ అనేది ఫ్రీగా వేసిస్తానండి. డిజైన్స్ అనేవి నేను ఇంకా చూపించలేదు కదా, డిజైన్స్ కూడా వీలైతే షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ చేసిన వాళ్ళలో ఇద్దరు విన్నర్స్ని అయితే సెలెక్ట్ చేసి వాళ్ళకైతే వర్క్ అనేది ఫ్రీగా వేస్తానండి. ఫ్యాబ్రిక్ కాస్ట్ అది కూడా సెపరేట్గానే ఉంటుంది. స్టిచ్చింగ్ కావాలన్నా కూడా చేయించుకోవచ్చు. నేనైతే వర్క్ వేసి ఇచ్చేస్తాను. శారీ అనేది మీరు పంపించవచ్చు, లేదంటే నేను ఏదైనా బ్లౌజ్ పీస్ తీసుకుని వేయమంటే బ్లౌజ్ పీస్లోనే వేసేస్తాను. ఓన్లీ వర్క్ అనేది ఫ్రీగా వేసేస్తానండి. క్లాత్ అనేది నేను తీసుకుంటే క్లాత్ కాస్ట్ అనేది సెపరేట్గా ఉంటుంది అనమాట. లేదంటే మీరు శారీ పంపిస్తే దానికి తగ్గట్టుగా వర్క్ అనేది వేసి అయితే ఇస్తాను. ఎవరు కూడా ఈ ఆషాఢం ఆఫర్ మిస్ అవ్వకుండా పార్టిసిపేట్ అయితే చేయండి. ఇక్కడ ఈ బ్లౌజ్కి అయితే వర్క్ అయితే వేస్తున్నానండి. ఇదైతే జస్ట్ త్రీ ఫిఫ్టీలో అలా అయిపోతుంది అనమాట. ఇక్కడ నెక్ అనేది చూసారు కదా, మనకి ఇలాగా షేప్ అయితే వచ్చింది. ఇది డిఫరెంట్గా ఉందండి. రెండు మూడు సార్లు అయితే నెక్ క్రిస్ క్రాస్గా స్టిచ్ చేసి మళ్ళీ పైనుంచి ఒక స్టిచ్ అయితే వేస్తుంది అనమాట. ఇలా స్టిచ్ చేస్తే నెక్లో అవుట్ లైన్ అనేది ఎంబోజింగ్గా వస్తుందండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఈ డిజైన్ అయితే వేసాను. ఈ శారీకి అసలు మ్యాచింగ్ థ్రెడ్ దొరకడం చాలా కష్టమైందండి. ఇంకా ఫ్లవర్స్ అనేవి జరీ థ్రెడ్తో అయితే వేసాను. అవుట్లైన్ వచ్చేసి నార్మల్ జీవీ థ్రెడ్ అయితే యూజ్ చేశానండి. అలాగే శారీలో బార్డర్ వచ్చేసి ఇలాగ మెహందీ గ్రీన్ కలర్ ఉంది. మెహందీ గ్రీన్ కలర్ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసి అక్కడక్కడ రెడ్ కలర్ శారీలో red colour, green, blue flowers అయితే ఉన్నాయి. నేనైతే ఒక రెడ్ కలర్ అయితే తీసుకుని అక్కడక్కడ అయితే రెడ్ అయితే యూజ్ చేశాను అనమాట. మరీ ఎక్కువ కలర్స్ యూజ్ చేసిన బాగోదు కాబట్టి ఇంకా హ్యాండ్ అయితే ఇలా అయితే వేశాను. ఈ హ్యాండ్కి వచ్చేసి బూటీస్ కూడా వస్తాయండి. ఈ బూటీస్ అనేవి ఫుల్ హ్యాండ్ వర్క్ బూటీస్ వస్తాయి. ఆ బూటీస్ అనేవి స్కిప్ చేసేసి ఇలా అయితే వేశాను. సింపుల్గానే కావాలన్నమాట వీళ్ళకి, అందుకని ఇలా అయితే వేశాను. అలాగే ఇలా వేసినప్పుడు నెక్ అనేది డిజైన్, హ్యాండ్ డిజైన్ అనేది బూటీస్ సెపరేట్ చేసి వేసానండి. ఇలా వేసినప్పుడు ఏంటంటే మధ్యలో ఉన్న ఫ్లవర్స్కి డాట్స్ అనేవి రాలేదనమాట. మళ్ళీ ఫ్రేమ్ అనేది మూడు సార్లు ఫిట్ చేయాల్సి వచ్చింది. మూడోసారి ఫిట్ చేసి ఆ డాట్స్ అనేవి వాడి దగ్గర స్టిచ్ చేశాను అనమాట. అలాగే ఇది వచ్చేసి కట్ వర్క్ మోడల్. ఈ శారీకి కూడా థ్రెడ్ దొరకడం అనేది చాలా కష్టమైపోయిందండి. ఇది డబుల్ షేడ్ అనమాట. ఇక్కడ మీకు లెమన్ ఎల్లో లాగా మెహందీ గ్రీన్ లాగా కనబడుతుంది కదా, టూ షేడ్స్ అయితే వచ్చిందనమాట. థ్రెడ్ అనేది దొరకలేదు. నేనైతే మళ్ళీ ఆన్లైన్లో థ్రెడ్ అనేది బుక్ చేసి తీసుకొచ్చి అయితే వేసాను. ఇక్కడ ఈ హ్యాండ్కి పైన కట్ వర్క్ ఇచ్చాను కదా బార్డర్ పైన, ఆ కట్ వర్క్ వచ్చేసి ఇలాగ బూటీస్ అయితే వస్తాయి. అయితే నేను ఇంతకుముందు వేరే వాళ్ళకి డిజైన్ చేశాను అనమాట. కింద వేరే డిజైన్ నుంచి కట్ వర్క్ తీసుకుని వేసేసి దానిపైన ఈ డిజైన్లో వచ్చిన డిజైన్ అయితే వేశాను. వీళ్ళు కూడా అదే విధంగా కావాలన్నారనమాట. అందుకని నేనైతే ఇలాగా కింద వచ్చేసి కట్ వర్క్ లైన్ వేసేసి పైనుంచి డిజైన్ అయితే వేశాను. అలాగే మధ్యలో బార్డర్ దగ్గర కూడా త్రీ ఫ్లవర్స్ అయితే వేశాను. ఉన్నది ఉన్నట్టుగా కాకుండా ఇలా డిఫరెంట్గా వేసామంటే కనుక కస్టమర్స్ అనేవాళ్ళు మనకి పెరుగుతారండి. ఇక్కడ ఈ డిజైన్ అయితే అవుతూ ఉందండి. ఇక్కడ అటు ఇటు నెక్ అవుట్లైన్ ఇచ్చేసింది. మధ్యలో అయితే గోల్డ్ అయితే యూజ్ చేశాను. తర్వాత ఫ్లవర్స్ వచ్చేసి శారీ వచ్చేసి ఎల్లో కలర్ అనమాట. శారీ అయితే నా దగ్గర లేదు. శారీలోంచి చిన్న పీస్ అయితే కట్ చేసుకున్నాను. ఆ పీస్ కట్ చేసుకుని ఆ కలర్ అయితే ఫ్లవర్స్ అయితే వేసాను. అలాగే ఇక్కడ ఏంటంటే ఈ ఫ్లవర్స్ అనేవి ఊడిపోతున్నాయండి. స్టిచ్ అనేది సరిగా పడలేదన్నమాట. నేను ముందు చెక్ చేసుకోలేదు హ్యాండ్స్ వేసినప్పుడు. ఈ బూటీస్ చూసారా, థ్రెడ్ అనేది ఊడిపోతుంది అనమాట సరిగా స్టిచ్ పడక. మళ్ళీ ఇవి ఫ్రేమ్ ఫిట్ చేసి మళ్ళీ డిజైన్ అనేది వేసుకోవాలి. మనం ఫ్రేమ్ మీద ఉండగానే థ్రెడ్ అనేది కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోవాలండి. బార్డర్ దగ్గర డిజైన్ అంతా కూడా కరెక్ట్గానే వచ్చింది. బూటీస్ దగ్గర మాత్రమే ఓ త్రీ బూటీస్ కరెక్ట్గా రాలేదనమాట. ఈ బూటీస్ మళ్ళీ ఫ్రేమ్ అనేది ఫిట్ చేసి వేయాల్సి ఉంటుంది. ఫస్ట్ చూపించిన సారీ అలాగే ఈ బ్లౌజ్ మొత్తం త్రీ టైమ్స్ అయితే ఫ్రేమ్ అనేది ఫిట్ చేసి వేయాల్సి వచ్చిందండి. ఎందుకంటే మనం అలాగే ఇచ్చేసాం అనుకోండి, కస్టమర్ దగ్గర ఆ డిజైన్ అనేది ఊడిపోతే మనకి కస్టమర్స్ దగ్గర బ్యాడ్ నేమ్ వస్తుంది కదా, మళ్ళీ మనకి ఆర్డర్స్ అనేవి రావడం కూడా తక్కువైపోతుంది అనమాట. అందుకే మనం బ్లౌజ్ ఇచ్చే ముందే కరెక్ట్గా డిజైన్ కరెక్ట్గా ఉందా లేదా, థ్రెడ్స్ కటింగ్ కరెక్ట్గా చేసామా లేదా చూసుకుని కస్టమర్కి అయితే ఇవ్వాలన్నమాట. ఇక్కడ నెక్ అనేది కూడా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఫ్రంట్ నెక్ కూడా వేసేసిందండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చెక్ చేసుకుంటున్నాను, ఈ థ్రెడ్స్ అన్ని కూడా కరెక్ట్గా వచ్చాయా లేదా, అడుగుని ఏమైనా అయిందని. ఇలా ఏం ఒకసారి బాబిన్లో థ్రెడ్ సరిగా రానప్పుడు ఇలా అవుతుందండి. ఇలాగా స్టిచ్ ఊడిపోయినప్పుడు మనం బాబిన్ థ్రెడ్ అనేది తీసి మళ్ళీ పెట్టేసుకుని తర్వాత స్టిచ్ చేయాలన్నమాట. ఒక ఫ్లవర్ కరెక్ట్గా వస్తుందో లేదో చూసుకుని తర్వాత మళ్ళీ డిజైన్ అనేది రన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డిజైన్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా హ్యాండ్స్కి వచ్చేసి ఫ్లవర్స్ అనేవి థ్రెడ్ ఊడిపోయిందని చెప్పాను కదా, మళ్ళీ అవైతే సేమ్ పొజిషన్లోకి తీసుకొచ్చి అయితే పెడుతున్నానండి. ఇక్కడ మనకి లేజర్ లైట్ ఉంటుంది కదా మిషన్కి, ఆ లేజర్ లైట్కి పక్క నుంచి స్టిచ్ అనేది వస్తుంది అనమాట. అప్పుడు మనం చెక్ చేసుకుంటూ వేసుకోవచ్చు. ఇలాగ డిజైన్ కరెక్ట్గా తెచ్చుకోవాలనుకున్నప్పుడు ఈ లేజర్ లైట్ అలాగే కట్టర్ ఆప్షన్ మనకైతే బాగా యూజ్ అవుతుందండి. ఈ మనం పొజిషన్కి తెచ్చుకుని మిషన్ స్టార్ట్ చేయకుండా కట్టర్ ఆన్ చేసుకుంటే నీడిల్ అనేది కిందకి దిగుతుంది కదా, అప్పుడు డిజైన్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది మనకి తెలుస్తుంది అనమాట. దాని ప్రకారంగా నీడిల్ పొజిషన్ చేంజ్ చేసుకుని కట్టర్ ఆప్షన్ ఆన్ చేసుకుని కరెక్ట్ పొజిషన్కి వచ్చింది అనుకున్నప్పుడు డిజైన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ వన్ సైడ్ ఫ్లవర్స్ అయితే వేసేసాను కదా, ఇంకా రెండో హ్యాండ్ దగ్గర కూడా ఫ్లవర్స్ అనేవి ఊడిపోయాయి కదా, మళ్ళీ కటర్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడ కటర్ ఆప్షన్ ఉంటుంది కదా, దాని మీద ప్రెస్ చేసామంటే కనుక నీడిల్ అనేది ఇలాగ కిందకి దిగుతుంది అనమాట. మళ్ళీ స్టిచ్ అనేది పడదు, జస్ట్ నీడిల్ కిందకి దిగుతుంది, కటర్ పైకి వస్తుంది కాబట్టి. అప్పుడు మనము పొజిషన్ అనేది కరెక్ట్గా పెట్టుకుని మళ్ళీ యాజ్ it ఈస్గా స్టిచ్ అనేది వేసుకోవచ్చు అనమాట. ఈ బ్లౌజ్ అయితే త్రీ టైమ్స్ ఫిట్ చేశానండి ఈ బ్లౌజ్ కూడాను. మళ్ళీ డిజైన్ మొత్తం అంతా కూడా కరెక్ట్గా వేసేసాను. మళ్ళీ ఇక్కడ ఈ ఫ్లవర్ అనేది రెండోసారి స్టిచ్ చేశాను, కరెక్ట్గా రాలేదనమాట. మళ్ళీ ఇంకొకసారి అయితే వేసాను. ఇక్కడ మళ్ళీ నేను కటర్ ఆప్షన్ అనేది యూజ్ చేసి కరెక్ట్ పొజిషన్లోకి తెచ్చుకుని ఈ ఫ్లవర్ కూడా ఈ బూటీ కూడా కంప్లీట్ చేశానండి. ఈ కటర్ ఆప్షన్ అనేది నార్మల్గా నేనైతే ఎప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కటర్ ఆప్షన్ అనేది ఆఫ్ చేస్తాను. అయితే ఇక్కడ మనకి డిజైన్ కరెక్ట్ పొజిషన్లోకి రావాలి కాబట్టి కటర్ ఆప్షన్ అనేది ఆన్ చేసుకుని డిజైన్ అయితే కంప్లీట్ చేశానండి. మొత్తానికి డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్కడక్కడ చిన్న థ్రెడ్స్ ఉన్నాయి, అవి అయితే తీసేయాలన్నమాట. ఒకసారి నేను ఇది ఎక్స్ట్రా వచ్చిన థ్రెడ్తో లాగి చూస్తున్నాను అనమాట, బూటీ ఏమన్నా ఊడిపోతుందేమోనని. కానీ ఏమీ ఊడిపోలేదండి, డిజైన్ అంతా కూడా నీట్గానే వచ్చేసింది. మనం ఇలాగా కరెక్ట్గా చూసుకున్నామంటే మన దగ్గర ఉన్నట్టు బ్లౌజ్ అనేది ఫ్రేమ్ మీద ఉన్నట్టు కరెక్ట్గా చెక్ చేసుకోవాలి.
ఫ్రేమ్ నుంచి రిమూవ్ చేసాక డిజైన్ అనేది మళ్ళీ కరెక్ట్ పొజిషన్కి తీసుకురావడం కష్టమవుతుంది అనమాట.